నా పేరు డాక్టర్ బూసి వెంకట్రావు అండి. విదసం ఐక్యవేదిక విస్తృత దళిత సంఘాల ఐక్యవేదిక రాష్ట్ర కన్వీనర్. నాతో పాటు కో కన్వీనరు, స్థానిక నాయకులు అంబేద్కరిస్టు నల్లపు నీలాంబరం గారు, సహాయ కన్వీనరు అర్జున్ కుమార్ గారు, సురేష్ గారు మరియు విదసం నాయకులు విల్సన్ గారు, ఆనంద్, హుస్సేన్ గారు, శ్రీని గారు, అనిల్ గారు, అందరికీ జైభీమండి. విదసం ఐక్యవేదిక గత పదేళ్లుగా ప్రభుత్వ విధానాల మీద పోరాడుతూ దళితుల పక్షాన ప్రభుత్వాన్ని నిలదీస్తున్నటువంటి క్రమంలో రెండు వేల ఇరవై ఐదు ముగించుకుని ఇరవై ఆరులోకి అడుగుపెట్టిన తర్వాత ఈ ఇరవై ఆరో సంవత్సరం కూడా పోరాట సంవత్సరమే. గత పదేళ్లుగా పోరాడినటువంటి అంశాల్లో ఇంకా చాలా వరకు ప్రభుత్వాన్ని కదిలించలేకపోయాయి. కాబట్టి ఇరవై ఆరవ సంవత్సరం పోరాట సంవత్సరంగా నిర్ధారిస్తూ పది అంశాల మీద ఖచ్చితంగా పోరాడాలని, దాంట్లో రాజ్యాంగ రక్షణ, రిజర్వేషన్ల పరిరక్షణ, ప్రభుత్వ రంగ సంస్థల రక్షణ, పోలీస్ స్టేషన్లో అట్రాసిటీ కేసుల్లో forty one A bail notice దుర్వినియోగం, సప్లా నిధులు జనాభా ఆధారంగా సప్లా నిధులు సాధన, రద్దయిన సంక్షేమ పథకాలు పునరుద్ధరణ, వీటితో పాటు బడుగుల పక్షాన వాయిస్లెస్ పీపుల్ తరఫున వాయిస్ వినిపిస్తూ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా నీలి జెండా రాజ్యాధికార సాధన వైపు విదసం సాగాలని చెప్పి ఈ పది అంశాలతో ఒక డాక్యుమెంట్ని రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా దీంట్లో నాలుగో అంశమైనటువంటి జనాభా ఆధారంగా సప్లా నిధులు కేటాయింపు. ఈ సందర్భంగా మీతో మేము చెప్పదలుచుకున్నది, ఈ ఫిబ్రవరి నెలలో ఇరవై ఆరు ఇరవై ఏడు రాష్ట్ర బడ్జెట్ ప్రవేశపెట్టనున్నారు. సాధారణంగా బడ్జెట్ ప్రవేశపెట్టేటప్పుడు స్టేక్ హోల్డర్స్తో భాగస్వామ్య సంస్థలు అంటే రైతులు, కార్మికులు, దళితులు, పారిశ్రామికవేత్తలు, వ్యవసాయ కూలీలు, అన్ని వర్గాల వారితో సంప్రదించి వారి ప్రతిపాదనలు తీసుకుని మాత్రమే బడ్జెట్ ప్రవేశపెట్టాలి.
అదే ఈరోజు ప్రెస్ మీట్ ఉంది వాళ్ళ ఆర్ఎంఆర్ దాని ఏంటంటే సిటీ బస్ స్టాండ్ వాళ్ళు అంచనా చేశారు.
కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇలాంటి ప్రక్రియ ఎట్టి పరిస్థితులను చేపట్టట్లేదు.
ప్రెస్ మీట్ జరుగుతుంటుంది సార్, నేను వస్తారా? అఫీషియల్ అంబేద్కర్ భవన్ ప్రిన్సిపల్ దగ్గర.
ముఖ్యంగా సప్లానికి సంబంధించి రాష్ట్రంలో చట్టం ఉంది.
సరే సరే
చట్టబద్ధమైనటువంటి భాగస్వామ్య సంస్థ అయినటువంటి ఎస్సీ ఎస్టీలని అభిప్రాయాలు పరిగణలో తీసుకుని ఈ బడ్జెట్లో వారి ప్రతిపాదనలను పరిగణలో తీసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది.
సరే సరే thank you.
అందుకని బడ్జెట్కు ముందు మా అభిప్రాయాన్ని ప్రభుత్వానికి మీ ద్వారా చెప్పదలుచుకున్నాం. నెంబర్ వన్, గత సంవత్సరం ఇచ్చినటువంటి కేటాయించినటువంటి మొత్తం మూడు లక్షల కోట్ల రూపాయల బడ్జెట్లో ఎస్సీలకి నలభై వేల కోట్ల రూపాయలు రావాలి దామాషా ప్రకారం, కానీ ఇరవై వేల కోట్ల రూపాయలు మాత్రమే కేటాయించారు. ఈ సంవత్సరం మీరు ఎంత బడ్జెట్ పెంచదలుచుకున్నారో మాకు తెలియదు, కానీ మేము అడగదలుచుకున్నది కనీసం గతసారి కేటాయించాల్సినటువంటి నలభై వేల కోట్ల రూపాయలైనా ఈసారి దళితులకి కేటాయింపులు జరగాలని చెప్పి మేము అడుగుతున్నాం. ఎందుకు ఈ నలభై వేల కోట్ల రూపాయలు అడుగుతున్నామంటే, మీరు పెట్టినటువంటి కూటమి పెట్టిన పార్టీలు పెట్టినటువంటి ఎన్నికల మేనిఫెస్టోలో అంశాలు అమలు జరపాలంటే ఈ మాత్రం ఈ నలభై వేల కోట్ల రూపాయలు అవసరం. మీరు యాభై సంవత్సరాలకి పెన్షన్ ఇవ్వాలన్నా, రద్దు చేసిన పథకాలు పునరుద్ధరణ జరగాలన్నా, భూమి కొనుగోలు పథకం అమలు జరగాలన్నా, ఫీజులకి ఫీజు రీఎంబర్స్మెంట్ అవ్వాలన్నా, రెసిడెన్స్ స్కూల్ పిల్లలకి మౌలిక సదుపాయాలు, భోజన ఖర్చులు పెరగాలన్నా, విద్యుత్తు ఉచిత విద్యుత్తు మూడు వందల యూనిట్లు పెంచి పిఎం సూర్యఘర్ ప్రతి ఇంటికి ఇంటి మీద సోలార్ ప్యానెల్ పెట్టాలన్నా ఈ ఇరవై వేల కోట్ల రూపాయలు సరిపోవు. కాబట్టి నలభై వేల కోట్ల రూపాయలకి బడ్జెట్ పెంచి మీరు చెప్పినటువంటి మేనిఫెస్టోలో చెప్పినటువంటి అంశాలు అమలు జరిపే విధంగా మా ప్రతిపాదనని మీ బడ్జెట్ ప్రతిపాదనలు పరిగణనలోకి తీసుకోవటంతో పాటుగా బడ్జెట్కు ముందు రాష్ట్రంలో యాక్టివ్గా పనిచేస్తున్నటువంటి దళిత సంఘాల అన్నిటి తాలూకా అభిప్రాయాలని ఆర్థిక మంత్రి గారు తీసుకునేందుకు సమావేశం ఏర్పాటు చేయాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
జనాభా ప- పరిధిన బడ్జెట్ని సమావేశం పట్టాలి.
పెట్టాలి, పెట్టాలి,
ఎస్సీ ఎస్టీ బడ్జెట్ సమానంగా పంచాలి.
పంచాలి, పంచాలి,
ఎస్సీ ఎస్టీ బడ్జెట్ని సమానంగా పంచాలి.
పంచాలి, పంచాలి,
జనాభా పరిధిలో ఎస్సీ ఎస్టీ బడ్జెట్ని పెంచాలి.
పెంచాలి, పెంచాలి,
ఎస్సీ ఎస్టీ బడ్జెట్ని పెంచాలి.
పెంచాలి, పెంచాలి.
వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానాలు.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. జై భీమ్.
జై భీమ్.
ఆ, ఇంకా ఇంకెందుకులే అమ్మో, ఇప్పుడే.
మనతో సమావేశం పెట్టాలి.